ఏది ఎడకెళ్ళింది నా జయ? ఇదంతా నా కల, ఇదంతా నా కల. నా కలలో ఈ సుందరి నన్ను ముప్పతిప్పలు పెడుతుంది. ఎట్లాగైనా ఈ జయని నేను పెళ్లి చేసుకొని తీరాలి.
మేనేజర్ గారా వచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడే జయ, రాఘవర గారు ఉన్నారా?
ఆయన లేరు. మీరు రేపు రావడం మంచిది అనుకుంటా.
అర్జెంటుగా కొన్ని సంతకాలు అవసరం జయ.
అవునా? అలాగైతే మీరు రేపు రావాలి. మామయ్య గారికి ఇప్పుడే గుండెపోటు వచ్చింది, ఆయన స్పృహలో లేరు.
సంతకాలు చాలా అవసరం జయ.
అక్కడ పెట్టి వెళ్ళండి, నేను ఆయన బాగున్నాక సంతకాలు పెట్టి పంపిస్తాను పంపిస్తాను.
సరే గాని రాజా ఎక్కడికి వెళ్ళాడు?
ఇప్పుడే బయటకు వెళ్ళట్టున్నారు.
సరే గాని రాజా ఎక్కడికి వెళ్ళాడు?
ఇప్పుడే ఏదో అర్జెంట్ పని ఉంటే బయటకు వెళ్ళారు.
రాజా లేడా?
లేరు,
రాజా లేడా?
లేరు. ఆ ఫైల్ ఇచ్చి మీరు వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
ఇదిగో జయ, ఇదిగో జయ కాగితాలు చాలా అవసరం, జాగ్రత్త.
ఛ, ఎంత సాహసం మీకు!
సాహసాలు చేస్తేనే కదా జయ సహవాసం గట్టి పడుతుంది.
మేనేజర్, మర్యాదగా మాట్లాడు.
ఎవరూ లేని ఏకాంత సమయంలో పరవశించి పర్వలు తొక్కే నీ వయసు పొంగులతో నన్ను ఆకర్షిస్తున్నావు. మగవాడిని మత్తెక్కించే గిలిగింతల కౌగలింతలో నన్ను దరి చేర్చుకో జయ, నన్ను దరి చేర్చుకో జయ, దరి చేర్చుకో.
అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
మరిచిపోవడానికి నేనేం మతి చెల్లించిన వాడిని కాదు జయ. మదన తాపంతో విరహ వేదనలో నీ పొందు కోసం ఎదురు చూస్తున్నా మగవాడినే
మనోహర్, అసలు నువ్వు ఇంటి పన్నోడు అని ఆ విషయం మర్చిపోతున్నావు.
జయ. నేను యజమాని కావాలనుకుంటే అరక్షణం పట్టదు జయ.
చూడు మనోహర్,
జయ,
ఆస్తి ఏదైనా నీ చేతిలో ఉన్నదని నువ్వెలా పడితే అలా రెచ్చిపోకూడదు.
జయ, ఆస్తి మొత్తం నీ పేరు మీదనే ఉన్న సంగతి నాకు తప్ప మరెవరికి తెలియదు. అందుకే కన్నె గులాబీ లాంటి నీ హృదయ సామ్రాజ్యానికి అధిపతిని కావాలనుకుంటున్నాను.
అది ఎన్నటికీ జరగదు. నీ ఆశ నిరాశ అవుతుంది.
జయ, ఈ మనోహర్ ఏ ఆడదాన్ని పొందుకోసం ఇంతకాలం వెయిట్ చేయలేదు జయ. కోరి వచ్చి కోరి వచ్చిన అవకాశాన్ని, ఆనందాన్ని కాలదన్నుకోవడం మూర్ఖుల లక్షణం. ఇచ్చిన అవకాశాన్ని, వచ్చిన అదృష్టాన్ని వినియోగించుకొని నీ చీకటి బ్రతుకుని వెలుగు చేసుకోమని హెచ్చరిస్తున్నా.
చూడు, నీ బెదిరింపులు బలిపడే లొంగదాన్ని కాదు. కోరు కోరు నిప్పురవలతో పెట్టుకోవాలని చూస్తే అది నీ మూర్ఖత్వం అవుతుంది.
జయ, నువ్వు దక్కకుండా, నిన్ను పొందకుండా ఈ మనోహర్ నిద్రపోడు.
చూడు, ఛీ, అయినా ఇంతటి నీచుడు అని తెలుసుంటే నిన్నెప్పుడో ఇంట్లో పనుల నుంచి తీసేసేదాన్ని.
అది నీ వల్ల కాని పని జయ, అది నీ వల్ల కాని పని జయ.
ఎందుకని
అందమైన నిన్ను చూసిన రోజే అన్ని ఏర్పాట్లు గుట్టు చప్పుడు కాకుండా చేశాను. రాఘవయ్య గారితో మంచిగా నటిస్తూనే ఏనాడైనా బందిపోట్ల వల్ల ముప్పు వస్తుందని తెలిసే డబ్బు, నగలు, బంగారం బ్యాంకులో వేస్తానని చెప్పి నా ఇంట్లో దాచుకున్నాను.
నువ్వు నువ్వు ఇంతటి మోసానికి దిగజారుతావా? ఇప్పుడే మామయ్యతో చెప్పి నిన్ను వెంటనే ఈ ఉద్యోగంలో నుంచి ఓడగట్టిస్తాను.
నీ వల్ల కాని పని చేయ అది. అది నీ వల్ల కాని పని చేయ.
చూడు, నేను చావునైనా చేస్తాను కానీ నీకు లొంగ ప్రసక్తే లేదు.
సచ్చి ఏం సాధిస్తావు జయ? సచ్చి ఏం సాధిస్తావు? బంగారం లాంటి నీ బ్రతుకును, మల్లె పువ్వు సుగన్న సుకుమార సుందరమైన నీ శరీరాన్ని ఎందుకు మట్టిపాలు చేసుకుంటావు? అందాలకే అపరంజి బొమ్మల ఆనంద డోలికలు నీ జీవితాన్ని స్వర్గం చేసుకో జయ, నీ జీవితాన్ని స్వర్గం చేసుకో
చూడు మనోహర్, నీకు దండం పెడతాను, నా జీవితాన్ని నాశనం చేయొద్దు. నీకు కావాల్సింది డబ్బేగా, నీకెంత కావాలంటే అంత తీసుకెళ్ళు.
జయ. నా నుండి నిన్ను ఎవరో కాపాడలేరు. నా నుండి తప్పించుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు జయ.
అయితే ఇప్పుడు నన్నేం చేస్తావు? చంపుతావా?
నా నా భావసంకితమైన
చూడు, నువ్వెన్ని ఆటంకాలు ఎదిరించినా, నువ్వెన్ని చేసినా నా బావనే పెళ్లి చేసుకుంటాను. నా బావ నుండి నువ్వు వేరు చేయలేవు.
బావా, నే తలుచుకుంటే నీ బావనే అరక్షణంలో మటుమాయం చేయగలను. నా దగ్గర వాడి బాకుల్లాంటి వేడి మనుషులున్నారు. నీ బంగారు బావ శరీరాన్ని తూట్లు తూట్లుగా పొడిచి ఆ శరీరాన్ని మరో కంటికి కనిపించకుండా కాల్చి కృష్ణానదిలో కలిపేస్తాను, జాగ్రత్త.
నో, అలా ఎన్నటికీ జరగదు. చెప్పానుగా, నా బావ నుండి ఎవరు వేరు చేయలేరు.
పిచ్చి జయ, మీరేమైనా సలీం అనార్కలీలా, లైలా మజ్నూలా, పారు దేవదాసులా? అంతటి ప్రేమికులకే తప్పలేదే ఎడబాటు. ఆఫ్టర్ మీరెంత, మీ ప్రేమెంత? మీ జీవితాల్లో పెను తుఫాను సృష్టించి చిన్న భిన్నం చేస్తాను. పగిలిన గాజు ముక్కలాంటి ప్రేమలు నువ్వు విషాదంగా ఏడుస్తుంటే నేను తృప్తిగా నవ్వుకుంటాను.
మనోహర్, అసలు నువ్వెంత మంచివాడి అనుకున్నాము, కానీ నువ్వెంత నీచానికి దిగజారుతావని నేను అసలు ఊహించలేదు ఊహించలేదు. నీకు దండం పెడతాను, మర్యాదగా మనోజ్ ప్లీజ్ వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
నన్ను కాదని నువ్వు సుఖంగా బ్రతకడానికి వీల్లేదు జయ. బ్రతక నివ్వను. నాలో రగిలే కామాగ్నితో నిన్ను నిలువున దహిస్తానే, నిలువున దహిస్తాను. జయ,
అసలు మనిషివేనా? మనిషివా పశువా? పశువులైనా కాస్త మానవత్వంగా ఆలోచిస్తారు, నువ్వు దానికంటే మూర్ఖత్వంగా ఆలోచించావు.
జయ, మనిషి లాంటి వాడైతే మనుషుల్లాగా ఉంటాడు, పశువు కన్నా హీనమైనవాడు నాలా ఉంటాడు. చూడు నిన్ను ఏం చేస్తానో.
అసుర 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 అసుర.
మనోహర్, ఎంత ధైర్యం రా నీకు? మా జయ ఏరా
మామయ్య,
మేనేజర్గా ఉంటూ నా దగ్గర నమ్మకంగా పనిచేస్తూ నువ్వు చేసే పని ఇదా? వెధవ, ఈ రోజు నుంచి నీకు ఈ కంపెనీలో ఉద్యోగం లేదు. నిన్ను ఇప్పుడే డిస్మిస్ చేశాను. అవతలకి.
రాఘవరావు గారు, మంచిగా విన్నప్పుడే మీరు వినాలా. నాకు కోపం వచ్చిందో వారు వన్ సైడ్ అవుతుంది.
ఏ మనోహర్, నీ అంత నా రాజానే చూస్తాడు రా. మా జయ, నువ్వు లోపల.
రాఘవరావు, నాది వన్ వే ట్రాఫిక్. నాకు ఎదురు నిలబడితే ప్రాణాలతో ఉండరు ఇద్దరు. ఓ జయ, రాఘవరావు లాంటి వాళ్ళు వంద మంది వచ్చిన నాలో రగిలే కామాగ్నిని ఎవ్వరూ ఆపలేరు.
మనోహర్, ఇప్పుడు మా మామయ్యను కూడా నువ్వు కొట్టి తరిమేశావు. అసలు నీకు చేసిన పాపం ఏంటి? నాకెందుకు ఈ శిక్ష?